జై శ్రీకృష్ణ. శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత అథ ప్రథమోధ్యాయః అర్జున విషాదయోగః. దుర్యోధన అధిక ప్రసంగం ఆపాలని భీష్ముడు శంఖారావాన్ని పూరించాడు. అదే ఈ శ్లోకం. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధ పితామహ సింహనాదం వినిధ్యోచ్చైః శంఖం దత్వో ప్రతాపవాన్. భీష్మ పితామహుడు కురువృద్ధుడు, పరాక్రమవంతుడు. దుర్యోధనునికి సంతోషాన్ని కలిగించాలని భావించాడు. అంతే, పెద్దగా సింహనాదం చేసి శంఖారావాన్ని పూరించాడు. అందరూ కలిసి భీష్ముని రక్షించండి అని దుర్యోధనుడు పలికిన మాట భీష్ముల వారిన చెవిని పడింది. పరశురాముని నిరసించి పోరాడిన తన్ను ఇతడు రక్షించాలా? ఇక ఈ ఉన్మత్త ప్రలాపాన్ని ఆపాలని భావించాడో ఏమో, మాట పలకకుండా సింహగర్జన వంటి కేక వేసి శంఖాన్ని పూరించాడు. క్లాస్ రూముల్లో పిల్లలు గోల చేస్తుంటే టీచరు గట్టిగా అరిచినట్టు ఆ అరుపులకి పిల్లలు సైలెంట్ అవుతారు కదా. అట్లాగే దుర్యోధన, ఇక నీ పిల్ల చేష్టలు వ్యర్థ ప్రసంగాలు ఆపు అని చెప్పకుండానే శంఖాన్ని పూరించి దుర్యోధన నోరు మూయించాడు భీష్ముడు. దుర్యోధనుడు అసలు అలా ఎందుకు వాగుతున్నాడు? పాండవసేనను చూచి భీతి చెందుతున్నాడా? భయవిహల్యుడై దిక్కుతోచక పూజార్హులను కూడా పరోక్షంగా తూలనాడుతున్నాడు. ఇతనికి ధైర్యం కావాలి, ఉత్సాహం కావాలి, నీరసించిన నాడీ మండలం చైతన్యవంతం కావాలి అని భావించి శంఖాన్ని పూరించాడు భీష్ముడు. ధృతరాష్ట్రకుమార, దిగులు పడకు. అతులిత శౌర్య పరాక్రమలు కలిగిన మేము నీ వైపు ఉన్నాము. పాండవుల్ని మేము ఎదుర్కొంటాం, నీవు భీతి చెందకు అని సంకేతాన్ని ఇస్తూ తమ శంఖనాదం ద్వారా దుర్యోధనలో ధైర్యోత్సాహాలను నింపే ప్రయత్నం చేశాడు భీష్ముడు. సర్వసేనాధిపతి భీష్మాచార్యుడు కౌరవపక్షం నిలబడి సింహనాదం చేసి శంఖాన్ని పూరించాడు. అంటే యుద్ధానికి శ్రీకారం చుట్టాడని అర్థం. పితామహుని పిలుపును అందుకుని సేనలన్నీ వారి వారి నాదాలను వినిపిస్తూ సమ్మతిని తెలిపాయి. సిద్ధమంటూ శబ్దంతో మారుమ్రోగాయి. అది తర్వాత శ్లోకంలో చూద్దాం. మనము గీతను అర్థం చేసుకుంటూ మన జీవితాలను ఉన్నతంగా మలుచుకోవటానికి నా ఈ గీతా ప్రయాణంలో తోడుగా ఉండటానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి. జై శ్రీకృష్ణ.